పోలింగ్ తేదీ దగ్గర పడుతోంది. గంట గంటకు నేతల్లో టెన్షన్ పెరుగుతోంది. ఓటర్లు ఆకట్టుకోవడానికి, ఓట్లు రాల్చుకోవడానికి అన్ని ప్రయత్నాలు చేస్తున్నారు. బట్ జగన్ మాత్రం స్టార్ క్యాంపెయినర్లనే నమ్ముకున్నారు. జగన్ కోసం సిద్ధమంటున్న జనాన్నే జగన్ స్టార్ క్యాంపెయినర్లను చేశారు. జనం గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోవడానికే తాను పనిచేస్తానని చెప్పే ys jagan కోసం జనమే ముందుకొచ్చారు. జగన్ కోసం సిద్ధం, ఇది ఇప్పుడు ysrcp చేపట్టిన కొత్త కార్యక్రమం. ఈ కార్యక్రమం ద్వారా రాష్ట్రంలో ఉన్న ప్రతి ఇంటికి ysrcp మేనిఫెస్టో 2024ను చేరవేయడమే లక్ష్యంగా పెట్టుకుని ఇంటింటికి వెళ్తున్నారు స్టార్ క్యాంపెయినర్లు. cm jagan ఉంటేనే రాష్ట్రంలో సంక్షేమం కొనసాగుతుందని, పేదల భవిష్యత్తు మారుతుందని ప్రచారం చేస్తున్నారు. సామాన్యులే నా స్టార్ క్యాంపెయినర్లు జగన్ కోసం జనం సిద్ధమంటూ కదిలారు. మరోసారి జగన్ అంటూ ఇంటింటికి ప్రచారం చేయడానికి కథనోత్సాహంతో మండుటెండలను లెక్క చేయకుండా తిరుగుతున్నారు. మేనిఫెస్టోలో చెప్పినట్టు 99% నెరవేర్చింది జగన్ మాత్రమే. అలవిగాని హామీలను ఇవ్వకుండా చేయగలిగింది మాత్రమే చెబుతానని, చెప్పిందే చేస్తామని, ఏమాత్రం అవకాశం ఉన్నా ఇంకా ఎక్కువే చేస్తామని మేనిఫెస్టో ప్రకటన సమయంలో cm jagan స్పష్టం చేశారు. అంతేకాకుండా మేనిఫెస్టోను ఒక ప్రోగ్రెస్ రిపోర్ట్ లాగా 58 నెలల కాలంలో ఎప్పటికప్పుడు చేసిన అభివృద్ధిని వివరిస్తూ వస్తున్నామంటూ చెప్పిన జగన్ మాటలను జనం గుండెల్లో చేరేలా ప్రచారం చేస్తున్నారు. అందుకే ఆ ఒక్కడి కోసం ఈ జనం రామదండులా కదిలారు.